ఇప్పుడు ఎంత నేను తగ్గించి నేను వేరే ఏరియాలోకి వెళ్దామన్నా ఏదో ఒక రూపంలో హ్యాకథాన్సో లేకపోతే ఇంటర్న్షిప్సో లేకపోతే రీసెర్చ్కి సంబంధించినవో ఏదో ఒకటి వస్తున్నాయి కాబట్టి చెప్పకుండా ఉండలేకపోతున్నాను నేను. అలా అని చెప్పి మిగతా టాపిక్స్ మరి నేను వెళ్ళకుండా ఇవి రిస్ట్రిక్ట్ అవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నేను దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్ని ఒకటే కాదు కాబట్టి. ఎందుకంటే ఆ క్యాట్ రిజల్ట్ వచ్చిందంటే ఆ కౌన్సిలింగ్కి సంబంధించి ఉంది, సివిల్ సర్వీస్ రిజల్ట్ వచ్చినా చేయలేకపోయాను నేను ఇంటర్వ్యూకి సంబంధించి. సో ఇట్లాంటివి డిఫరెంట్ టాపిక్స్ ఇంకా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి కానీ సెమీ స్కిల్డ్ కానీ చాలా ఉన్నాయండి. ఇది ఇంపార్టెంట్, ఇవి ఇంటర్న్షిప్కి సంబంధించి హ్యాకథాన్కి సంబంధించి. ఎందుకంటే మనకి చాలామంది టైర్ 3 కాలేజీలో స్టూడెంట్స్ ఉన్నాం సార్ మేము, అయితే ఎంసెట్ కాలేజీలోనే లేకపోతే డీమ్డ్లో చదువుతున్నాం, అసలు మా పరిస్థితి ఏంటి, కొంచెం మీరు మమ్మల్ని కూడా పట్టించుకోండి సార్, మేము ఎక్కువ మంది ఉన్నామని చెప్పేసి అసలు ఆ రిక్వెస్ట్లు ఎక్కువైపోతున్నాయి మా కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు కూడా. సో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అవి నేను ఎక్కువ ఫోర్స్ఫుల్గా చెప్పాల్సి వస్తుందండి. అదర్వైజ్ నేను అక్కడికి అఫ్కోర్స్ మెడికల్ కొన్ని ఇచ్చానండి ఆల్రెడీ. నేను మెడికల్ ఆల్మోస్ట్ వెటర్నరీకి సంబంధించి బీడీఎస్కి సంబంధించి 1 or 2 videos చేశాను నేను, ఫారెన్ ఎలా వెళ్ళాలి, మేబీ ఫ్యూచర్లో ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయి మీకు అవి. ఈ హ్యాకథాన్కి సంబంధించి ఐఐటి ఢిల్లీకి సంబంధించి నేను చెప్పడం జరిగిందండి. అట్లాగే ఐఐటి కాన్పూర్ వాళ్ళది కూడా ఒక హ్యాకథాన్ ఉందండి. లక్కీగా డేట్ ఎక్స్టెండ్ అయ్యింది. యాక్చువల్గా ముందు ఇచ్చిన డేట్ కంటే కూడా ఇప్పుడు జనవరి 10వ తారీఖు వరకు కూడా డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా సైబర్ సెక్యూరిటీ మీద ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఒక హ్యాకథాన్ అంటే ఈ పర్టికులర్ హ్యాకథాన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇండస్ట్రీస్ కానీ, ఎకడమిక్స్ కానీ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, ఎలాంటి ఎన్జిఓస్ కానీ ఎవరైనా కూడా ఒక హ్యాకథాన్ని ఒక హ్యాకథాన్ని కండక్ట్ చేయాలి అంటే ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశారు. C3I hub అంటారు దాన్ని. ఈ హబ్లో మీరు అడిగి ఆ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని అక్కడ హ్యాకథాన్స్ కండక్ట్ చేయొచ్చు. అది సైబర్ సెక్యూరిటీ మీద. ఇంతకుముందు ఐఐటి ఢిల్లీ హ్యాకథాన్ చేశాను నేను, అది డిఫెన్స్కి సంబంధించినటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి హ్యాకథాన్ అది. ఇది రెగ్యులర్గా ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ఐఐటి కాన్పూర్లో ఇప్పుడు ఏదైతే ఉంటుందో ఇది సైబర్ సెక్యూరిటీ సంబంధించినటువంటిది హ్యాకథాన్ అండి. ఈ హ్యాకథాన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కొన్ని మీకు చెప్తాను, తర్వాత మీరు వెబ్సైట్లో చూసుకోండి. అన్ని డీటెయిల్స్ చెప్పక్కర్లేదు, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నాను నేను.